రాజ్యసభలో టీడీపీ ఉనికి సున్నా. టీడీపీ నలభై ఒక ఏళ్ల చరిత్రలో కరువైన రాజ్యసభలో ప్రాతినిధ్యం. తగిన సభ్యులు లేక ఈసారి పోటీ చేయని టీడీపీ. ఏపీలో మూడు స్థానాల్లో పోటీ చేసిన వైసీపీ. వైసీపీ అభ్యర్థుల ఏకగ్రీవంగా ఎన్నిక. రాజ్యసభలో టీడీపీ ఉనికి సున్నా. టీడీపీ నలభై ఒక ఏళ్ల చరిత్రలో కరువైన రాజ్యసభలో ప్రాతినిధ్యం. తగిన సభ్యులు లేక ఈసారి పోటీ చేయని టీడీపీ. ఏపీలో మూడు స్థానాల్లో పోటీ చేసిన వైసీపీ. వైసీపీ అభ్యర్థుల ఏకగ్రీవ ఎన్నిక. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. చెప్పండి Prasanna.
Sirisha, రాజ్యసభలో టీడీపీ ప్రస్తుతం ఖాళీ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇద్దరు సభ్యులు రిటైర్ అవ్వడం, కనకమేడల సీఎం రమేష్, తర్వాత సరైన అభ్యర్థి అంటే పోటీకి ఎమ్మెల్యే కోటాలో రాజ్యసభ సీట్లు వస్తాయి, కానీ తగిన సంఖ్యలో ఎమ్మెల్యేలు లేకపోవడం వల్ల టీడీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన సీట్లు ఇరవై మూడు ఉన్నాయి. అందులో ఐదుగురు పార్టీకి వేరే పార్టీ మారారు. దీంతో ఇంకా పద్దెనిమిది మందిగా పరిమితమైన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రాజ్యసభకు నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మద్దతు ఇవ్వాలి, కానీ ప్రస్తుతం పద్దెనిమిది మంది ఉండటంతో రాజ్యసభ స్థానం లేకుండా పోయింది. దాదాపు నలభై ఏళ్ల తర్వాత అంటే టీడీపీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ మొదలైంది. అప్పటి నుంచి ఉన్న ఎమ్మెల్యేలతో ఏదో ఒక రాజ్యసభ స్థానమైనా వచ్చే పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేకుండా టీడీపీ రాజ్యసభలో పూర్తిగా ఖాళీ అయిన పరిస్థితి ఉంది. కేవలం శాసనసభ్యులు తగిన సంఖ్యలో లేకపోవడం వల్ల టీడీపీకి ఈ పరిస్థితి వచ్చిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నారు. వైసీపీకి శాసనసభ్యుల కోటాలో మూడు స్థానాలు వచ్చాయి. ఎన్నికలకు నామినేషన్ల పరిశీలన కూడా పూర్తయింది. ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు కాబట్టి రెండు మూడు రోజులు అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. Sirisha.
Okay Prasanna, thank you.